ఫిట్గా ఉండాలి, ఆరోగ్యం పెరగాలి అంటే 60 నిమిషాలు అంటే ఒక గంట సేపు నడవాలి. లేదు ఒక స్పోర్ట్స్మెన్గా బాగా కొవ్వు కరిగించాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి అంటే 90 నిమిషాలు అంటే గంటన్నర సేపు నడవాలి. 30, 60, 90. అసలు రోజుకి 30 నిమిషాలు కూడా వ్యాయామం చేయని వాళ్ళకి ఎముకలు, కండలు, తర్వాత వాళ్ళ వ్యాధి నిరోధక శక్తి ఇవన్నీ కూడా నశించిపోయేయడానికి తప్పనిసరి అవకాశం ఉంది. So it is very difficult to avoid losses because of inactivity. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వ్యాయామం చేయాల్సిందే. అన్నిట్లో నడక అనేది ముఖ్యమైనది. So you walk with a plan 5 times a week, any time is okay. ఎప్పుడైనా నడవచ్చు. స్త్రీలు ఉన్నారు, పొద్దునే చాలా తీరిక ఉండదు వాళ్ళకి, అన్నం వండి పెట్టాలి, డబ్బాలు తయారు చేయాలి. So they can walk in the afternoon. మీరు బయట పోవడం కష్టం అనుకుంటే ఇంట్లోనే ఆన్ the spot నడవచ్చు. ఉన్న చోటే ఉండి మీరు అదే పాదం అంటే 2 అడుగుల స్థలం కూడా సరిపోతుంది. ఇంకొకటి, ఏ టైంలో నడవచ్చు, ఎప్పుడైనా నడవచ్చు, నిదానంగా నడవచ్చు. టీవీ చూస్తూ నడవండి. మీరు టీవీ సీరియల్స్ మానుకోరు కదా, ఒక సీరియల్ చూస్తూ 45 నిమిషాలు ముందు నిలబడి ఆన్ the spot నడవండి. సో ఎక్సర్సైజ్ అయిపోతుంది, ఇంకా టీవీ ప్రోగ్రామ్ మిస్ చేయలేదనే బాధ కూడా మీకు ఉండదు. ముఖ్యంగా స్త్రీలు చేయగలిగిన పని. ట్రెడ్మిల్ మీద నడవడం అనేది ఎక్కువ రోజులు ఎక్కువసేపు నడిస్తే మీకు కొన్ని గాయాలయ్యే అవకాశం ఉంది. So don't walk too much on the treadmill, walk on the ground. భూమి మీద నడవండి. భూమి ఆకర్షణకి శక్తికి ఎదురుగా నడవడం అనేది ఆరోగ్యానికి చాలా ముఖ్యమైన అవసరం. So walk against gravity.
నడక అంటే నో పెయిన్ నో గెయిన్, ఇంకెందుకు నడవటం అనుకుంటారు చాలామంది. నిజానికి నడక వల్ల శరీరంలోని అన్ని ప్రధాన అవయవాలు కదలికలోకి వస్తాయి. పైగా నడిచే సమయంలో మనం ఎక్కువగా ప్రాణవాయువును తీసుకుంటాం. తద్వారా అనేక జబ్బులకు కారణమయ్యే కొవ్వు ఖర్చవుతుంది. ఇంకా శరీరంలో ఎండార్ఫిన్స్ విడుదలై రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అందుకే నడకను ఆరోగ్యదాయనిగా చెప్పచ్చు. ఈ నడక simple walking, brisk walking, race walking అని 3 దశలుగా ఉంటుంది.
వాకింగ్ ఎక్కడ నడిస్తే బాగుంటుంది? ఈ రోజులు మనం అందరం కూడా కాంక్రీట్ ఫ్లోర్స్ లేదా డాంబర్ రోడ్స్, సిమెంట్ రోడ్స్ మీద నడుస్తాం. అందరికీ గడ్డి మెత్తటి మట్టి దొరకదు.
కానీ మంచి స్పోర్ట్స్ షూస్ ఉన్నప్పుడు మనము ఎటువంటి సర్ఫేస్ మీద నడవచ్చు. గ్రౌండ్లో నడవచ్చు, మెట్ల మీద నడవచ్చు, ఫ్లోర్ మీద నడవచ్చు, రోడ్డు మీద నడవచ్చు. దీనివల్ల మనం గొప్పగా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. దీనివల్ల మోకాళ్ళకి నడుముకి ఎటువంటి డ్యామేజ్ ఏమీ కాదు. So don't worry about surface, wear good shoes and walk. ఇక వాకింగ్ చేయడం వల్ల మనకు వచ్చే వేరే లాభాల్లో ఇన్సైడ్ the body కూడా చక్కగా రెగ్యులర్గా వాక్ చేసే వాళ్ళలో గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్, చెడ్డ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. తర్వాత మనం పనిచేసే సామర్థ్యం, ఫంక్షనల్ కెపాసిటీ కూడా రెగ్యులర్గా వాకింగ్ చేయడం వల్ల మనకు పెరుగుతుంది. అదేవిధంగా రిమెంబర్, మనం ఈరోజు కొవ్వు తగ్గించడానికి ఎన్నో రకాల కష్టాలు పడుతున్నాం ఒబెసిటీ మేనేజ్మెంట్ గురించి. ఇన్ఫ్యాక్ట్ స్లోగా కంటిన్యూస్గా ఎక్కువ సమయం వాకింగ్ చేయడమే కొవ్వు తగ్గించడానికి బెస్ట్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్. కాబట్టి మీరు వాకింగ్ని వదలకండి.
నిజానికి నడక అనేది ఇవ్వాళే కొత్తగా పుట్టుకొచ్చిన వ్యాయామమేమీ కాదు. ఈ నడక అనాదిగా మనిషి జీవన విధానంలో అంతర్భాగమైపోయిన వ్యాయామంగా ఉంటోంది. అయితే ఇటీవలి కాలంలో శారీరక శ్రమ పూర్తిగా తగ్గిపోయి అనేక జబ్బులు చుట్టుముడుతున్న నేపథ్యంలో బ్యాక్ టు the roots అంటూ మళ్లీ మూలాల్లోకి వెళ్ళి నడకను మన జీవన శైలిలో ఒక అంతర్భాగంగా చేసుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది.
నయా పైసా ఖర్చు లేకుండా మన ఆరోగ్యాన్ని దివ్యంగా ఉంచే అద్భుతమైన వ్యాయామం నడక, దాంతో మనకు లభించే ఆరోగ్య ప్రయోజనాల గురించిన ప్రత్యేక కథనాన్ని చూశాం కదా. తిరిగి రేపటి సుఖీభవలో కలుసుకుందాం. మీ ఆరోగ్య సమస్యలను వెంటనే మాకు రాయండి. మా డాక్టర్లు మీకు తగిన సలహాలు అందిస్తారు. మా చిరునామా సుఖీభవ, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.inకు మెయిల్ చేయండి.